ఎనుముల రేవంతు, కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట. సుడిగుండానికి ఎదురెళ్ళేటి గుండె తనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు, కథనారంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహం నా పంతా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
మన వెంకటనగర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మన మండలానికి ఆయువు పట్టు మన వెంకటయ్య ఒకసారి ప్రసంగించాల్సింది కోరుచున్నాను.
మన ఎంపీ అభ్యర్థి తరపున మన ముఖ్యమంత్రి గారు నల్లవెల్లి అంటే అభిమానం ఉన్న మనిషి, ఎన్నికల కార్యక్రమం వచ్చిన సందర్భంగా వారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నల్లవెల్లి నా అక్క చెల్లెళ్ళు, సోదరులు, అన్నలు, అన్నదమ్ములు అందరికీ నా యొక్క మనస్ఫూర్తి శుభాకాంక్షలు. టైం ఎక్కువ లేదు కాబట్టి 10 గంటలకు క్లోజ్ చేయాలి. సంక్షేమ పథకాలు సార్ చెప్తారు, అందరం చెప్తే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నేను 2 ముక్కలు చెప్పి సార్కి గోపి గారికి ఇస్తాను. నల్లవెల్లి అంటే సార్కి ఇప్పుడు కాదు, మనం ఓటు వేయకున్నా బాల నీరడు బరవారు గారు, యాడగల నారాయణ, మన పెద్దమ్మ తల్లికి, ముద్రా సంఘానికి, తిరుమల షెడ్డు ఇంచుమించు ఒక 15-20 లక్షల ఫండ్స్ ఇచ్చారు సారు. అలాగే మనకున్న అభిమానంతో గెలిచి 5 నెలలు కావస్తుంది, దాంట్లో 2 నెలలు కోడే వెళ్ళిపోయింది. 3 నెలల లోపల శివలింగ గుట్టకు కంబలకు సహాయం దగ్గరుండి చేయించాడు. అలాగే పెద్ద మనుషులు అడిగిన తర్వాత సార్ మాకు ఇది కావాలి, 10 ఏళ్ళ చరిత్ర మనకు కరెంటు లేదు ఊర్లే, ఏ చిన్న గాలి పెట్టినా కరెంటు పోయేది, అందరూ రోజు ఎదురు చూస్తారు అయ్యో గాలి వస్తే కరెంటు పోతుందేమో అని. పెద్ద మనుషులు ఫస్ట్ రెండే రెండు కోరికలు కోరిండ్రు, సార్ మాటకాలకు షటరు, అలాగే కరెంటు బిల్లు మాకు 24 అవర్స్ సింగిల్ ఫేస్ సప్లై ఇవ్వాలనగానే సారు స్పందించి 10 గంటలలోనే, ఒక్క రోజు మీకు ఇబ్బంది అవుతుంది, 10 గంటలు ఉండి మా వాళ్ళు చేయించారని దగ్గరుండి సారు చేయించడం జరిగింది. మాటు కాలువ కూడా షటర్ కావాలి సార్, రాత్రి మేము వెళ్తే షటర్ పనిచేయలేకపోతున్నాము, 2 రోజులలో కావాలంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది, అయినప్పటికీ కూడా రేపు ఎల్లుండి మెటీరియల్ వేయించి చేయిస్తుండు సారు. ఇవన్నీ చేయడం అంటే మన మీద అభిమానం చాలా సార్కి ఎక్కువ, ఎంత సున్నితమో అంత బాగుండదు. పెద్ద మనుషులు వెళ్ళి ప్రతిసారి చెప్తుర్రు ఇది కావాలి అది కావాలని. రెండే రెండు ముక్కలు చెప్పిండు, మీకు ఏది కావాలో చెప్పండి, నాకు ఇచ్చిన మెజారిటీ కన్నా ఎంపీకి ఇవ్వండి. మన పెద్ద పనులు చిన్నవి పెట్టుకోలే, 10 సంవత్సరాల నుంచి మనకి ఏ పని కాలేదు.
ముఖ్యంగా మనకు స్టేషన్ నుంచి లింగాపూర్ వరకు డబుల్ రోడ్డు, అలాగే మల్లయ్యగూడ నుంచి తిరుమలాచి వరకు, కింద ఎల్లారెడ్డి నుంచి కించర్కట్ట కట్టుకొని పెద్దమ్మ వరకు సర్వీస్, అలాగే మార్కెట్ షెడ్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి రెండు పక్కల సీసీ రోడ్డుతోని డ్రైన్తోని కూడుకున్న ఎస్టిమేషన్ ఎలక్షన్లో కాబట్టి సార్ చెప్పలేకపోతుండు. అవి మనం పెట్టినాము, పెద్ద మనుషులు అడిగినారు, అవి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు సారు. ఎలక్షన్ కాబట్టి ఇప్పుడు చెప్పలేరు సారు, చెప్పినా సంతోషమే. సార్ మా ఊర్లే చిరకాల కోరిక, 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు. కాంగ్రెస్కు ఎప్పుడు లీడే, ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల ముందు మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా కాంగ్రెసే, టీడీపీ ఉన్నప్పుడు కూడా 60 పార్టీ, 60 కాంగ్రెస్ 40 టీడీపీ, ఎన్నడూ లేదు. ఆ విధంగా మీరు రావడంకు ఒక చెట్టులాగా మీ చెట్టును కాపాడుకుంటామంటూ ప్రతి వాళ్ళు స్పందించి మీరు మర్యాదకి ఎత్తుకుంటూ అందరూ మీ కలవడం జరుగుతున్నది. మీరు అందరూ ఇచ్చిన అప్లికేషన్లు పనిచేస్తారు ఆశిస్తూ సమయం ఎక్కువ తీసుకోకుండా ఇంకొక ముక్క చెప్పదలుచుకున్నా. ప్రతిసారి మోహన్ను సార్ దించేసిండు అని చెప్తున్నారు, దానివల్ల సార్ కూడా ఉపయోగం ఏం లేదు. పోనీ అటువంటి మోహన్ ఉమ్మడి జిల్లా చైర్మన్ అయినప్పటికీ కూడా నల్లవెల్లికి చేసింది ఒకసారి చెప్పండి. వడ్లు పోతే కట్ కాకుండా వచ్చినాయా డబ్బులు, తొందరగాలోనే పేమెంట్ వచ్చినాయా? పోరా పోస్ట్ ద్వారా నల్లవెల్లికి ఒరిగింది అని చెప్పండి, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత ఒక కిలో కూడా కట్ కాకుండా పేమెంట్ ఇప్పించిండు, ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. అది చెప్పడానికి ఏం ఇబ్బంది లేదు, చెప్పొద్దు అనుకున్నాము. మొన్న చెప్తున్నారు వాళ్ళు, సార్ మా పోస్ట్ తీసేసిండు, సామాజిక వర్గం ఉన్నోడికి అన్నారు. దానివల్ల సార్ చెప్పిండు నల్లవెల్లికే పోస్ట్ ఇస్తా, మీరు మోహన్ తప్ప ఐదుగురు ఎవరైనా ఏమని చెప్పిండు. నేను కూడా వాళ్ళని సంప్రదించిన, అయ్యా ఎల్లగిరి సీనే కాదు ఇంకెవరు కాదు, ఎవరు అయితే సార్ సిద్ధంగా ఉన్నారు మీరు రండి చేసుకోండి, సారు అభిమానం మీద నల్లవెల్లికే ఉంచాలని. నల్లవెల్లి కాకుండా వేరే ఊరికి ఇస్తే మనం బాధపడాలా? అటువంటిప్పుడు సారు నేను బదనాం చేస్తుడు, ఇంకెవరో కావాలని చేస్తున్నాడు మాత్రం దయచేసి అపార్థం చేసుకోకండి. దానివల్ల లాభమే అవుతుంది కానీ నష్టమైతే లేదు మనకు. మీరే చూసుకోండి, గత చరిత్రలో ఎన్ని లారీలు పోతే ఎన్ని క్వింటాలు కట్ అయినాయి, ఈసారి ఎవరికైనా కట్ అయినాయా? అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సారు మంచి చేస్తామని చూసిండు కానీ అది తీసి ఏదో లాభం మనం చేయాలి. సొసైటీ కూడా ఇంతకన్నా మంచి ముందుకు పోతుందని ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు.
మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక నమస్కారాలు. అన్న మా ఊరికి డబుల్ రోడ్ లేదన్న, చాలా ఇబ్బంది ఉంది. మీరు ఫస్ట్ మాకు డబుల్ రోడ్డు కావాలన్న. అదేవిధంగా సబ్స్టేషన్ కూడా లేకుండే ఇప్పుడు మాకు సింగల్ లైన్ ఇచ్చారు. కరెంట్ పోతే పిల్లలకు కానీ మహిళలకు కానీ ముసలికి కానీ బాగా అంటే బాగా ఇబ్బంది అయిందన్న. ఇప్పుడు మాకు ఇబ్బంది లేకుండా చేసారన్న, మీకు ధన్యవాదాలు. మా ఊరందరూ మీకు రుణపడి ఉంటారన్న.
అలాగే కొందరు కొత్త పింఛన్లు అన్న, బీడీ కార్మికులు బాగున్నారు నల్లవెల్ల, వాళ్ళకి పిఎఫ్లు వచ్చాయన్న, కానీ వాళ్ళకి పింఛన్లు వస్తలేవన్న. అది మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళకి పింఛన్లు చూడాలన్న. మీకు అన్ని విధాలుగా సపోర్ట్ నల్లవెల్లి గ్రామం ఉంటుందన్న ఎప్పటికైనా అన్న. ఇంకా మా చిన్న చిన్న సమస్యలు అయినా నల్లవెల్ల ఈ కొత్త ప్లాట్లు కానీ, చింతలగడ కానీ, గాంధీ మన ఇందిరమ్మ కాలనీ సీసీ రోడ్లు అసలు కాలేవన్న. ఆ సీసీ రోడ్లు కూడా మీరు నిధులు ఇవ్వాలన్న. కొన్ని కొన్ని ఏరియాలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉందన్న. అవి కూడా మీరు దృష్టిలో తీసుకొని మాకు అభివృద్ధి చేస్తే మీకు మా సపోర్ట్ మీకు ఎల్లకాలం ఉంటుందన్న. మీ సపోర్ట్ మాకు కావాలన్న. మీరు ఇంకా మంచి మంచి పదవులు పొందాలని నల్లవెల్లి గ్రామం తరఫున కోరుకుంటున్నా. Thank you అన్న.
ఎలక్షన్ల ప్రచారానికి భాగంగా మన ముఖ్య అతిథి శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు మా గ్రామ తరఫున, మహిళల తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ మహిళలు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ మహిళలందరికీ కృతజ్ఞతలు. మనకు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆ జమాన్లో పెద్ద మనుషులకు తెలిసి ఉంటుంది. ఆ రోజులలో బాలరెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండే. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనే లేదు. కొన్ని రోజులు టీడీపీ ఎమ్మెల్యే, కొన్ని రోజులు టీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇన్ని రోజులకు మనం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చూస్తున్నామంటే భగవంతుడు మనకు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందుకు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు, భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే అయినందుకు, రేపు పార్లమెంటు ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులైనందుకు భగవంతుడు మనకు ఈ ఇద్దరిని మన నియోజకవర్గానికి పంపిండు అనుకుంటున్నాం, భగవంతుడే పంపిండు అనుకుంటున్నాము. డాక్టర్ అంటే ప్రాణం పోసేదే దేవుడు. ఆ తర్వాత డాక్టర్ గారు భూపతి రెడ్డి గారు దేవుడే లాగానే మన నియోజకవర్గానికి రావడము, అందులో ప్రత్యేకించి మన నల్లవెల్లి గ్రామాన్ని ఎంచుకోవడము మన నల్లవెల్లి గ్రామ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాము. సార్, నల్లవెల్లిలో డెవలప్మెంట్ అందరూ కష్టపడే రైతులు, బీడీ కార్మికులు పెద్ద మొత్తంలో ఉన్నారు, రైతులు పెద్ద మొత్తంలో ఉన్నారు. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ లేదు, ఒక పెన్షన్ లేదు. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాయి తప్ప మళ్ళీ ఒక ప్లాటు లేదు, ఏం లేదు. ఆ జమాన్లో చింతలకాడి ఇందిరమ్మ ఇచ్చిందే, రైస్ మిల్ కాడ ఇందిరమ్మ గవర్నమెంట్ ఇచ్చిందే తప్ప మిగతా ఈ రోజులలో 10 సంవత్సరాల నుంచి పెన్షన్ లేదు, రేషన్ లేదు, ప్లాట్లు లేవు. దయచేసి మన భూపతి రెడ్డి సార్కు మనం అందరం విలేజ్ తరఫున ఏకతాటిపై ఉండి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో భూపతి రెడ్డి సార్కు నేను అప్పుడు లేను, నేను అమెరికాలో ఉన్నా. అప్పుడు మీరు 670 700 లీడ్ ఇచ్చిర్రట, ఇప్పుడు 1000 లీడ్ ఇవ్వాలని చెప్పేసి అని మీ అందరి మహిళల తరఫున మహిళలందరికీ నేను దండం పెట్టి చెప్తున్నామ్మా.
జీవన్ రెడ్డి సార్ గెలిచిన తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు ఉంటుండొచ్చు. ఆ సర్పంచ్ ఎలక్షన్లు కాగానే ఇంతకుముందు గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆ స్టాఫ్ని ఇక్కడికి పంపించి మీ సమస్యలు తెలుసుకోవడానికి సార్ పంపుతారని చెప్పేసి నేను సార్కు రిక్వెస్ట్ చేస్తున్నా. గతంలాగా ఇంటింటికి పెన్షన్ ఉన్నదా, పెన్షన్ లేదా, రేషన్ ఉన్నదా, రేషన్ లేదా, ప్లాట్ ఉన్నదా, ప్లాట్ లేదా తెలుసుకోవడానికి మీకు మీ దగ్గరికి ఆఫీసర్లు వస్తారు. మీరు సమన్వయంగా పాటించి వచ్చిన వాళ్ళకు కరెక్ట్గా మీకు ఉన్నది లేని చెప్పి రాపిచ్చి సార్ దృష్టికి తీసుకుపోదాం. అలాగే పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి దృష్టికి తీసుకుపోదాం. ఇద్దరు కలిసి మనకు జోడేట్లాగా బాగున్నారు. వీళ్ళతో మనం పని తీసుకుందాము. మిగతా విషయాలు సార్ గారు మాట్లాడతారు. Thank you అమ్మ, ఈ అవకాశం ఇప్పించినందుకు మీ అందరికీ.
గ్రామ పెద్దలారా, మరి ఇక్కడ వచ్చినటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెలందరికీ, మరి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి వెంకటరెడ్డి గారికి, రాజు గారికి, గంగారాం గారికి, గంగారెడ్డి గారికి, మనోజ్ కదా, శ్రీనివాస్ రెడ్డి గారికి, సురేందర్ గారికి, మన పిల్లడు మనోజే కదా, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, మరి గోపి గారికి, వీడీసీ సభ్యులకు, పత్రికా విలేకరులకు, మరి మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గారికి, సాయిరెడ్డి గారికి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియాలి. గ్రామంలో ఈరోజు మీ ముందట నవంబర్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన, ఇవాళ ఎమ్మెల్యేగా మీ ముందు వచ్చిన అది మీ దయతోని మరి భారీ మెజార్టీతో నన్ను గెలిపించింది కాబట్టి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కూడా చెప్తా ఉన్నా, నల్లవెల్లి గ్రామం అంటే మరి ప్రేమకు, అభిమానానికి, మరి కష్టపడే రైతులకు, నిజాయితీకి అన్నిటి కూడా పెట్టింది పేరు. అందుకే ఈ గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం అని చెప్తా ఉన్నా. ఇవాళ మీ అందరూ ఓటు వేయడం వల్ల మరి ఒక్క గ్రామంలోనే నాకు 650 ఓట్లు మెజారిటీ ఇచ్చి మొత్తం నియోజకవర్గంలో 22,000 మెజారిటీతోని మరి టీఆర్ఎస్ అభ్యర్థి మీద నన్ను గెలిపించిన తర్వాత ఆ రోజు ఎన్నికల్లో మీకు అందరు కూడా చెప్పినాం, నల్లవెల్లి గ్రామాన్ని తప్పకుండా నేను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా, ఈ గ్రామాన్ని అవసరం ఉంటే దత్తత తీసుకుంటా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాటలు నేను కట్టుబడి ఉన్నా ఇవాళ కూడా. మరి ఆ రోజు ఇంకా మరి మనం 6 గ్యారంటీలు చెప్పినాం ఎన్నికల మేనిఫెస్టో కింద. మరి నా మాట కాదు, సోనియా గాంధీ గారి మాట, ఇందిరమ్మ కోడలు, మరి కాంగ్రెస్ పార్టీ మాట, మరి ఇది ఆ మాట ఖచ్చితంగా అమలు పరుస్తాం అని చెప్పినా మీకు. మరి ఒకసారి నేను అన్ని కూడా గుర్తు చేయదలుచుకున్నా.
డిసెంబర్ 7వ తారీఖు నాడు మన పార్టీ అధికారంలోకి వచ్చింది. పెద్దలు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా లాల్ బహదూర్ స్టేడియంలో మరి సోనియా గాంధీ గారి సమక్షంలో. అదే రోజు మొట్టమొదటి రోజు మరి అభయహస్తం పేరు మీద మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మీద మనం సంతకం పెట్టడం జరిగింది. కానీ అది అమలు పరచడానికి కొంచెం టైం పడుతుంది, చట్టబద్ధత చేయాలి కాబట్టి. మరి తెల్లారే 2 రోజులకే డిసెంబర్ 9వ తారీఖు నాడే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ఓట్లు వేసినటువంటి అక్క చెల్లెలందరూ కూడా మరి ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు మీ అందరు కూడా బస్సు సౌకర్యం ఫ్రీగా చేసిర్రు. ఇవాళ నాకు గర్వంగా ఉంది, మీరందరూ కూడా దగ్గర దగ్గర తెలంగాణలో 4-5 నెలల్లో 40 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసిర్రు. మీరు తల్లిగారింటికి పోయినరా, లేకుంటే భద్రాచలం రామాలయంకి పోయినరా, సమ్మక్క సారలమ్మ దగ్గరకు పోయినరా, లేకుంటే నిజామాబాద్ షాపింగ్ పోయినరా, హైదరాబాద్లో మీ పిల్లలు చదువుకుంటే పిల్లల దగ్గరకు పోయినరా, లేకుంటే ఇక్కడ ఆడపిల్లలు మరి బస్సులో కాలేజీకి పోయినరా తెలియదు. కానీ ఇవాళ 40 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసిర్రు. ఇది ఏ ప్రభుత్వం చేయాలో ఇంతకుముందు, ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఎక్కడ కూడా. అదేవిధంగా ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు పేదవానికి వైద్యం భారం కావద్దని మరి అందరు కూడా ఉచితంగా వైద్యం మరి కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభిస్తే మరి కేసీఆర్ దాన్ని మొత్తం నిర్వీర్యం చేసిండు. మళ్ళీ డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మీకు ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కానీ, అది మెదడు ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, ఇంకా కడుపులో కంతి కావచ్చు, నడుము ఆపరేషన్ కావచ్చు, ఏది ఉన్నా కానీ 10 లక్షల వరకు అన్ని దవాఖానాలలో ఎక్కడైతే కార్పొరేట్ హాస్పిటల్ ఉండదో కార్పొరేట్ వైద్యం అందించాలని ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఆ రోజు మేము ఎన్నికల ప్రణాళికలు కూడా చెప్పినాం. 2004లో మరి పెద్దలు రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఇవాళ తప్పకుండా రైతులకు ఉచిత కరెంటు 24 గంటలు ఇవ్వడమే కాకుండా మీ గృహ అవసరాలు ఏదైతే ఇంటికి కూడా కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి ఇవాళ 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇచ్చి మీకు జీరో బిల్లు ఇస్తా ఉన్నాం. వస్తుందా లేదా నల్లవెల్ల జీరో బిల్లు? ఒకవేళ ఎవరైనా పొరపాటు రాకుంటే వాళ్ళకు కూడా ఏదైనా కంప్యూటర్ మిస్టేక్ ఉండి ఇంకేదైనా లింక్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకు కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత ఈ 13వ తారీఖు ఖచ్చితంగా చేపిస్తాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. అదేవిధంగా ఆ రోజు మోడీ 1300 సిలిండర్ అమ్మిండు. మనం 500 ప్రకటించిన తర్వాత 250 తగ్గించి ఇలా 950కి అమ్ముతున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెలకు ఆసరగా ఉండాలని చెప్పి సిలిండర్ 500కే ఇస్తా ఉన్నాం. మీరు 950 కడుతున్నారు, మిగతా డబ్బులు మీకు వారం రోజుల్లో వాపసు వస్తున్నాయి మళ్ళా. కాబట్టి ఇలా సిలిండర్ 500కే ఇస్తున్నాం. తమ్ముళ్ళారా సోదరులారా మీరు గమనించండి.
నల్లవెల్లి గ్రామం అంటేనే రైతులకు పెట్టింది పేరు. మరి ఆ రోజు చెప్పినాం ఎన్నికల్లో ప్రణాళికలో భాగంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇవాళ ఆగస్టు 15 లోపల మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా వరి పంటకు గిట్టుబాటు ధర 500 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామన్నాం. మరి ఖచ్చితంగా రాబోయే పంట నుండి ఇస్తాం. మొన్న నల్లవెల్లిలో వర్షాకాలం వచ్చింది, అప్పుడు ఈ వడగండ్ల వాన వచ్చి మొత్తం వడ్లు రాలిపోయిన ఆ రోజు కూడా నేను రావడం జరిగింది. ఇక్కడ పంటలు పరిశీలించడం పాపం రైతులు దుఃఖంలో ఉన్నారని అధికారులకు చెప్పి అన్ని కూడా రికార్డు చేయించినాం. ఇవాళ ఆ రోజు ప్రామిస్ చేసిన 10,000 రూపాయలు కూడా చాలా మంది ఇవాళ రైతులకు వచ్చినాయి. నల్లవెల్లి గ్రామంలో వచ్చినాయా లేదా? చాలా మందికి వచ్చినాయి. అది కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పిందే చేస్తుంది, ఒట్టిగా టీఆర్ఎస్ లాగా బీజేపీ లాగా బోగస్ మాటలు మాట్లాడారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఇది 138 ఏళ్ళ పార్టీ. మరి దీనికి స్వతంత్ర ఉద్యమంలో పనిచేసినటువంటి పార్టీ, మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ, మన దేశం కొరకు జైలుకు పోయినటువంటి మహాత్మా గాంధీ గారు కానీ, మరి అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారి దేశం కొరకు జైలుకు పోయిన గుర్తు చేయదలుచుకున్నా. దేశం కొరకు ఇందిరాగాంధీ గారు ప్రాణం ఇచ్చిర్రు, దేశం కొరకు రాజీవ్ గాంధీ గారు ప్రాణం ఇచ్చిర్రు. ఇవాళ మేము దేశభక్తులమని చెప్పుకుంటున్నటువంటి బీజేపీ నాయకులారా, మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కొంతమంది అడగదలుచుకున్నా, మీ పార్టీ ఏదైనా స్వతంత్ర ఉద్యమంలో పనిచేసిందా? మరి మీ పార్టీలో ఎవరైనా దేశం కొరకు ప్రాణాలు అర్పించిండ్రా? మరి దేశం కొరకు ఎవరికైనా జైలుకు పోయిండ్రా? పోనీ చివరకు తెలంగాణ ఇచ్చింది కూడా సోనియమ్మని ఆమె గుర్తు చేయదలుచుకున్నా. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ దేశం కొరకు ఎన్నో చేసింది త్యాగాలు. ఇవాళ మన ప్రధాన శత్రువు యువకులు కూడా చాలా మంది గుర్తించాలా, మన భారతదేశానికి ప్రధాన శత్రువు పాకిస్తాన్. పాకిస్తాన్ని నడ్డి విరిచింది ఎవరు? యుద్ధం చేసి రెండు ముక్కలు చేసి బంగ్లాదేశ్గా పాకిస్తాన్గా విడగొట్టింది ఎవరు? ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్తో యుద్ధం చేశారు 1972లో. ఇవాళ మోడీ గారు ఏమైనా యుద్ధం చేసిండా? ఇవాళ పాకిస్తాన్ ఎంత బలహీనంగా అయిందంటే మన దేశం వైపు కన్నెత్తి చూసేంత దమ్ము కూడా లేకుండా మరి పాకిస్తాన్ని నడ్డి విరిచి రెండు ముక్కలు చేసినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారిది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మోడీ చేతిలోనే దేశం సురక్షితమని. ఇవాళ దేశం సురక్షితంగా లేదా? 75 ఏళ్ళలో మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది? ఇవాళ జాతీయ సంపద, దేశానికి జాతీయ సంపద ఏదైతే ఉన్నదో ఇవాళ బ్యాంకులు కానీ, ఆర్టరీ మన ఏది ఎయిర్పోర్ట్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, షిప్ యార్డ్ కానీ, అదేవిధంగా BHEL కానీ, విశాఖ ఉక్కు కానీ, LIC కానీ, ఇవన్నీ కూడా ఎవరు సృష్టించిండ్రు? కాంగ్రెస్ పార్టీ సృష్టించింది. మరి ఇలా మోడీ గారు 10 ఏళ్లలో ఏం చేసిండ్రంటే మొత్తం జాతీయ సంపద అమ్ముకుంటున్నాడు. మరి ఇవాళ మాట్లాడుతూ ఉన్న గుజరాతీ వాళ్ళు దేశాన్ని ముంచి పారిపోయి పరదేశాల్లో 16 లక్షల కోట్లు NPA పేరు మీద బ్యాంకులను ముంచితే వాళ్ళని కాపాడుతున్నాడు.
ఆ రోజు ఏం మాట్లాడిండ్రు మోడీ గారు? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు యువకులకు ఇస్తానన్నాడు. మరి 15 లక్షల రూపాయలు ఒక్కొక్కరు ఇంట్లో అకౌంట్లో వేస్తానని నల్లధనం తెచ్చి 10 ఏళ్ళైంది, ఒక 15 రూపాయలు రాలే. ఇవాళ మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు వచ్చినాయి. అక్కలారా మీరు గమనించండి, మొన్న నేను నిలబడ్డప్పుడు అది మన రాష్ట్రానికి సంబంధించిన ఎన్నిక. ఇక్కడ హైదరాబాద్లో ఉంటుంది గవర్నమెంట్. కేసీఆర్ దించి మనం రేవంత్ అన్న ఎక్కించుకున్నాం, ఇక్కడ గోవర్ధన్ దించి నన్ను ఎక్కించారు మీరు. ఇవాళ రాబోయే ఎన్నిక ఇప్పుడు 13వ తారీఖు సోమవారం నాడే ఉన్నది. ఈ ఎన్నిక ఢిల్లీకి సంబంధించింది, పెద్ద ఎన్నిక. అది మోడీ గారిని దించి మన ప్రియతమ నాయకుడు ఇందిరాగాంధీ గారి మన్మడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి, మన దేశాన్ని పరిపాలించేటువంటి పార్లమెంట్ మన దేశానికి దిశ దశ నిర్ణయించేది మరి పార్లమెంట్ ఎన్నిక. ఇవాళ పార్లమెంట్ ఎన్నిక 13వ తారీఖు నాడు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నన్ను ఇంతకుముందు ఏ విధంగా అయితే నిలబెట్టిండ్రో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, జీవన్ రెడ్డి నిలబెట్టిండ్రు. ఈయన 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, మరి ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇలా పార్లమెంటుకు పంపించాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలా. మనం అందరం తీసుకుంటే మన పక్షాన ఆయన కొట్లాడతాడు, పార్లమెంట్లో మనకు ఫండ్స్ తెస్తాడు, మన పార్లమెంటు మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఇవాళ గతంలో చూసాం, కవిత గారు కేసీఆర్ కూతురని మనం గెలిపించినాం. ఆయన మనకు ఏమీ చేస్తలేదని చెప్పి ఆమెను గద్దెదించి మరి డి శ్రీనివాస్ కొడుకు వస్తున్నాడు అని చెప్పి అరవింద్ని గెలిపించడం. ఆయన 5 ఏళ్ళైంది మన నల్లవెల్లికి ఒకసారి వచ్చిండా? 5 ఏళ్ళైంది నల్లవెల్లికి ఒకసారి వచ్చిండా అరవింద్ అనే వ్యక్తి? మరి నల్లవెల్లికి ఒక రూపాయి ఇచ్చిండా? ఇవాళ మళ్ళా ఓట్లాడుతుండు. ఏందా అరవింద్ ఏం చేసావంటే నా ముఖం చూడకుండా ఈ మోడీ ముఖం చూడమని అడుగుతా ఉన్నాడు. మరి ఇలా మోడీ ఇక్కడ నిలబడతలేడు, అరవింద్ నిలబడతా ఉన్నాడు. మనకి ఎంపీ అభ్యర్థి అరవింద్ కాబట్టి మరి అరవింద్ పనితరం 5 ఏళ్లలో మనం చూసినాం. ఇప్పుడు జీవన్ రెడ్డి గారిని చూడండి. మరి తప్పకుండా మన నియోజకవర్గాన్ని, మన పార్లమెంట్ నియోజకవర్గాన్ని, మన నిజామాబాద్ పార్లమెంట్ మనం అభివృద్ధి చేసుకుందాం. ఈ విధంగా మీకు అందరూ కూడా మహిళలు ఇక్కడ కూడా కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. మరి కొన్ని చెప్పారు, మనకి కొన్ని చెప్పకపోతేనని. ఆ రోజు మేము చెప్పిన మహాలక్ష్మి స్కీమ్ కింద 2,500 ఇస్తాం, అదేవిధంగా పెద్దవాళ్ళకు వృద్ధులకు అందరూ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినాం. గతంలో 10 సంవత్సరాలు ఎవరు కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. అప్పటి నుండి ఇప్పటి వరకు నల్లవెల్లిలో ఎన్ని పెళ్లిళ్ళు కాలేదు, ఎన్ని కుటుంబాలు ఏర్పడలే. ఇవాళ అందుకే మీ దగ్గరికి మొన్న ప్రజాపాలన పేరు మీద అధికారులను తీసుకొచ్చి మీ గ్రామ పంచాయతీ దగ్గర కూర్చోబెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. ఇవాళ ఎన్నికల కోడ్ కాగానే నల్లవెల్లిలో గ్రామంలో ఎవరికైతే వైట్ రేషన్ కార్డు లేదో వాళ్ళందరూ కూడా వైట్ రేషన్ కార్డు ఇప్పిస్తాం మొట్టమొదలు.
ఇప్పించిన తర్వాత వాళ్ళందరికీ కూడా మరి మహాలక్ష్మి స్కీమ్ కింద 2,500, అదేవిధంగా పెద్దవాళ్లకు 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తాం. ఇవాళ మనం చూసాం గతంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, 10 సంవత్సరాలు ఒకటి ఇయ్యలే. ఇవాళ మనకు 3,500 ఇండ్లు మన ప్రాంతానికి శాంక్షన్ అయినాయి. ఇవాళ బడ్జెట్లో 22,000 కోట్లు మనం పెట్టుకొని ఇందిరమ్మ ఇల్లు కట్టబోతా ఉన్నాం. పేదలకు ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, మరి బీసీలకు అందరు కూడా 5 లక్షలతోని ఇందిరమ్మ ఇండ్లు మన నల్లవెల్లిలో అందరు కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇస్తాం. ఇక్కడ మీ గ్రామస్తులు తయారు చేసినటువంటి ఈ లిస్ట్ ఉంది, మనం ఏమేం చేసామన్నది. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా చాలా పనులు చేసిన. ఇవాళ ఇంకా అడుగుతూ ఉన్నారు, మరి మల్లయ్య గుడి నుండి తిరుమలవాడ స్వామి వరకు గుడి వరకు రోడ్డు, అదేవిధంగా స్టేషన్ తాండా నుండి లింగాపూర్ వరకు డబుల్ రోడ్డు, ఇదే రోడ్డు, ఎల్లారెడ్డి నుండి మరి పెద్దమ్మ గుడి వరకు బైపాస్ రోడ్డు, అదే ఎల్లారెడ్డి ఇంటి నుండి పెద్దమ్మ గుడి వరకు బైపాస్ రోడ్డు, మాటు కాలువ సెంటర్స్ ఇది కూడా నేను చేపిస్తా ఉన్నా, ఆల్రెడీ శాంక్షన్ చేసినాము. మన చెరువు నిండాలా, మరి నీళ్ళు ఎక్కువైతే కూడా మాటు కాలువ అటు వాగులో పోయేటట్టు ఇక్కడ షట్టర్స్ చేపిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి చెరువు నుండి రోడ్డు వెడల్పు రైల్వే కమాన్ అంటున్నారు, పోచమ్మ గుడి నుండి కొత్త దేవుడు మన శివలింగయ్య గుడి వరకు కూడా ఆ బ్రిడ్జ్ కూడా ఆ రోజు నేను పరిశీలించడం జరిగింది, అది కూడా చేపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి మాదిగ సంఘానికి సోదరులకు వాళ్ళ కాంపౌండ్ కావాలంటున్నారు, అది కూడా చేపిస్తా. ఇంకా ఏదున్నా నేను చేపిస్తా. అది కూడా మళ్ళీ ఇంకొకటి విచిత్రం ఏంటంటే ఇంత పెద్ద గ్రామం, ఇంత వ్యవసాయ పంటలు పండిస్తారు, ఈ గ్రామంలో బ్యాంక్ లేదంటే ఆశ్చర్యంగా ఉంది. మీకు తప్పకుండా నల్లవెల్లిలో బ్యాంక్ ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేగా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలా. నేను ఎమ్మెల్యేగా మరి 5 సంవత్సరాలు ఉంటా కాబట్టి దీన్ని దత్తత తీసుకున్నా కాబట్టి మీ ఏ కష్టం వచ్చినా కానీ డెవలప్మెంటే కాదు, మీ యొక్క బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ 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 ఇంటి వాళ్ళు ఏమంటారు అన్నగా మరి మీకు అందరు కూడా అన్ని బస్సు గొడవలు అయితే అంటున్నారు. అది కూడా ఇంతకుముందు ఆయన మన ఆర్టీసీ చైర్మన్ ఏం చేసిండంటే, ఆర్టీసీ చైర్మన్ ఉండే కదా గోవర్ధన్, ఆయన ఆర్టీసీని బాగుపరచడం, పిల్లలకు మనమేమో ఉచితంగా బస్సులు ప్రయాణం చేయిస్తుంది, బస్సులు షార్టేజ్ ఉన్నాయి. మరి వాళ్ళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 1500 బస్సులు మళ్ళీ మనం ఆర్డర్ ఇచ్చినాం. కొత్త బస్సులు రాగానే తప్పకుండా మీకు ఎన్ని ట్రిప్పులు అంటే అన్ని ట్రిప్పులు మీకు బస్సు వేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కటని కాదు, ఇవాళ చాలామంది మాట్లాడుతున్నారు, కొంతమంది ఇప్పుడు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు సమ్మారి మోహన్ దించిరని. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ వాళ్ళం, టీఆర్ఎస్ వాళ్ళని దించుతాం. ఇవాళ బాజిరెడ్డి గోవర్ధన్ దించినాం, ఇవాళ బాజిరెడ్డి గోవర్ధన్ దించినాం, కేసీఆర్ను గద్దె దించినాం, సాంబాన్ మోగన్ లెక్క కాదు. కాకపోతే ఆయన పదవి ఏదైతే చైర్మన్ ఉందో మీ ఊరికే ఇచ్చినాం, మేమేం చేయలే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాది, టీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తాం? చేయలేం, ఖచ్చితంగా తీస్తాం ఆయనను. కాబట్టి చేసినాం అట్లనేది. కాబట్టి ఇలా చాలామంది మాట్లాడుకుంటుండొచ్చు, ఎన్ని ఏమైనా కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించిన, నన్ను గౌరవించింది కాబట్టి మీకు అండగా మేము ఉంటామని చెప్పి చెప్తా ఉన్నా. మీరు దయచేసి మీరు ఒకటే, మీరందరూ కూడా నల్లవెల్లి గ్రామస్తులకు మేము ఒకటే చేయాలనుకున్నాం. రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు రావాలనుకున్నా, ఇంకా మనకి ఏ సమస్య ఉన్నా, మనకు అంటే ఏది కళ్యాణ లక్ష్మి రావాలనుకున్నా, ఇంకా ఏదన్నా అనుకున్నా, ఏ సమస్య ఉన్నా కానీ ఇప్పుడు కూడా సమస్యలన్నీ కూడా చెప్పినవి కూడా చేయాలంటే ఎవరు చేయాలా? మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనమే చేయాలా, అంతే కదా. మరి ఇవాళ రాబోయే కాలంలో మీరు ఒకటే నేను కోరుకుంటా ఉన్నా, నన్ను ఆదరించినట్టు మరి నాకు 650 మెజార్టీ ఇచ్చిర్రు. ఇవాళ రాబోయే కాలంలో జీవన్ రెడ్డి గారిని పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించండి. తప్పకుండా ఈ జీవన్ రెడ్డి గారు కూడా మన గ్రామంలో కొన్ని సంబంధాలు భూపాల్ రెడ్డి వాళ్ళ పాత మీ మాజీ సర్పంచ్ కుటుంబాలకు, సో ఆయనని ఈ గ్రామానికి తెస్తాం. ఇంతకుముందు మన గంగారాం ఎన్నికల్లో కూడా వచ్చిండు, ఆయన అప్పుడు ఎంపీటీసీ నిలబడిండే, ప్రచారానికి వచ్చిండు. తప్పకుండా జీవన్ రెడ్డి గారిని కూడా మన గ్రామానికి గెలిపించిన తర్వాత మన గ్రామానికి తీసుకొస్తాం, ఆయన ద్వారా కూడా ఫండ్స్ ఇప్పిస్తాం. అది కూడా రుణమాఫీ చెప్పినాం కదా మీకు, 15th August లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేపించే గ్యారంటీ నాది. దయచేసి రైతులారా, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలా. ఇవాళ మనకు పంట నష్టం అయింది మన వర్షాలు పడి, దానికి కారణం ఎవరు? పంట బీమా లేకపోవడం వల్ల. పంట బీమా లేకపోవడం వల్ల జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పంట బీమా పథకాన్ని 2000 కోట్లు పెట్టి ఏ పంటను పండియండి మీరు, రైతుకు ఆధారంగా మీకు బ్యాంకుతో సంబంధం లేకుండా పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. ఇలా ఆల్రెడీ అధికారులతో మాట్లాడినాం. మనము 2000 కోట్లు పెట్టి ప్రభుత్వం ప్రతి రైతుకు ప్రతి గుంటకు మరి పంట బీమా ఇస్తా ఉన్నాం. అందుకని మళ్ళీ రాబోయే కాలంలో మనకు వర్షాలు పడని, గాలి దుమారం రాని, వరదలు రాని మీకు పంటలకు నష్టం జరగదు, మనకు పంట బీమా ఉంటుంది సుమా. అదేవిధంగా రోడ్ అయినా బోర్ అయినా ఏదైనా కూడా నేను చేసి పెడతా. ఇప్పుడు అన్ని ఎన్నికల కోడ్ ఉన్నది, ఒక 5-6 రోజులు ఆగండి. అవసరం ఉంటే మీ గ్రామస్తులు మళ్ళీ ఒకసారి వస్తే సమస్యలని నేను వింటా. తప్పకుండా ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ నేను తీరుస్తా అని చెప్పి మీకు అందరికీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you, ధన్యవాదాలు.
నిజామాబాదు రైతు జనం రణరంగం చేసెనో అన్నా నీ గెలుపుకో, రణరంగం చేసెనో అన్నా నీ గెలుపుకో. ఆరుమూరు గడప గడప హారతులే పట్టెనో, స్వాగతాలే పలికెనో, పట్టెనో, స్వాగతాలే పలికెనో. వరిమె గడ్డితో నిన్ను గెలిపిస్తా, దారుల నిచ్చెన సంద్రమై కదిలే పద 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 బిర బిరమని పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో జీవనన్న వెంటనో, ప్రజాదండు కదిలెనో జీవనన్న వెంటనో. కదిలెనో చేతి జెండా ఎత్తెనో కోరుట్ల.